Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో టొమాటో సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇవి చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, కమ్మగా ఉంటాయి. వీటి కోసం ఒక 300 నుంచి 400 గ్రాముల టొమాటోస్ తీసుకొని మిక్సీలో మెత్తగా మనం పేస్ట్ చేసుకొని ప్యూరీలాగా ఇట్లా ఉంచుకోవాలి పక్కన. ఈ టొమాటో ప్యూరీ మనకి ఒక 2 కప్స్ మెజర్మెంట్ ఉండాలి. కొలుచుకొని మనం ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో మనం టొమాటో ప్యూరీ తీసుకున్నామో అదే కప్పుతో, లేదంటే ఒక గ్లాస్తో ఇట్లాగా సగ్గుబియ్యం కూడా మనం కొలిచి ఒక కప్పు తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పొడి ఒక పెద్ద బౌల్లో వేసుకొని అందులో 2 గ్లాసుల వాటరు సేమ్ అదే కొలతతో వేసుకొని ఒక గంట నుంచి 2 గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గంట తర్వాత మనం ఇటు రెండు రెడీ చేసి ఉంచుకున్నవి ఇదిగోండి ఇట్లా రెడీ పెట్టుకున్నాం కదా, వీటితో మనం ఇప్పుడు సగ్గుబియ్యం ఉడకబెట్టుకోవాలి. మనకి ఇట్లా సగ్గుబియ్యం నానబెట్టిన సగ్గుబియ్యంతో పాటు జీలకర్ర 1 టేబుల్ స్పూన్, అట్లాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒక 2 టేబుల్ స్పూన్స్ కూడా మనం రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో 6 గ్లాసులు మనం ఏ కొలత పెట్టుకున్నామో అదే కొలతతో గ్లాసు కానీ కప్పు కానీ తీసుకొని దాంతో 6 గ్లాసులు ఇట్లా వాటర్ వేసుకోవాలి. ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అవుతుండగా మనం ఈ టొమాటో ప్యూరీ 2 కప్స్ మనం మెజర్ చేసుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేసేసి బాయిల్ చేసుకోవాలి వాటర్తో పాటు. ఇవి బాయిల్ అవుతుండగా ఇందులో ఒక 3/4 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అన్నా సరిపోతుంది, ఎక్కువ సాల్ట్ మాత్రం వేసుకోకూడదు.
ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు ఇది మరగపెట్టుకోవాలి. తర్వాత నానబెట్టిన ఈ సగ్గుబియ్యం పొడి ఉంది కదండి, ఆ సాబుదానా మిక్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి వాటర్తో సహా. వాటర్ ఉండదు, అది పేస్ట్లా అయిపోతుంది. ఇట్లా వేసేసి ఇందులో ఒకసారి మిక్స్ చేసుకోవాలి ఇట్లాగా. ఇది ఇట్లా బాయిల్ అవుతుండగా మనం జీలకర్ర అలాగే ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, 2 టేబుల్ స్పూన్స్, అది కూడా వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఇట్లా మనం మిక్స్ చేస్తూనే ఉండాలి కంటిన్యూస్గా, అడుగు అంటకుండా. ఇట్లా ఒక 10 to 12 minutes అయ్యేసరికి ఇది చిక్కబడుతుంది. చిక్కబడిన తర్వాత గరిటెకి వెనక వైపు అది సగ్గుబియ్యం స్టిక్ అయినట్టు ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. అప్పుడు మనం ఇంకా ఆపేసుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. అప్పుడు మనం ఒక పెద్ద ప్లాస్టిక్ షీట్ కానీ లేదంటే తడి క్లాత్ అన్న తీసుకొని ఫ్లోర్ మీద పరుచుకొని దాని మీద ఈ వడియాలు ఇట్లాగా గరిటెతో ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం వేసేయాలి. స్ప్రెడ్ చేసినట్టుగా చేయకూడదండి, అవే స్ప్రెడ్ అయిపోతాయి. నేను ప్లాస్టిక్ షీట్ మీద వేస్తున్నాను. ఇట్లాగా అన్ని ఇట్లా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. ఈ వడియాలు మనం ఎండలో అన్నా సరే పెట్టుకొని ఆరబెట్టుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఫ్యాన్ కింద అన్నా సరే వేసేయవచ్చండి. చక్కగా ఒక 1 డేలో మనకి డ్రై అయిపోతాయి. నేను ఇవి ఇంట్లోనే పెట్టానండి, ఇంట్లో ఫ్యాన్ కిందనే. ఇవి ఇట్లా డ్రై అయిపోయినప్పుడు సైడ్స్ ఇట్లా వాటంతట అవే ఊడొచ్చేస్తాయి. అప్పుడు వెనక వైపు తిప్పుకొని మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఇవి బాగా ఎండిన తర్వాతనే మనం వాడుకోవాలండి, లేకపోతే కనుక ముక్కు పైన వాసన వచ్చేస్తుంది. ఇట్లా పెద్ద డబ్బాలో మనం స్టోర్ చేసుకుంటే చక్కగా ఎన్నాళ్ళు నిల్వ ఉంటాయి ఇవి. కావాల్సినప్పుడు మనం వేపుకొని హ్యాపీగా చారన్నంతో సాంబార్ అన్నంతో చక్కగా తినచ్చు. చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటాయండి ఇవి, టేస్ట్ కూడా. ఇవి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లోలో వేపుకోవాలి. పులుపు టేస్ట్ నచ్చిన వాళ్ళకి ఇవి చాలా నచ్చుతాయండి. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది.
Thank you for watching. Please do like, share and subscribe my channel.